బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. సుప్రీంకోర్టులో కోల్కతా డాక్టర్ హత్యాచార కేసు విచారణకు సాగుతోంది. కేసును విచారిస్తుంది ముగ్గురు సభ్యుల ధర్మాసనం. వైద్య విద్యార్థుల భద్రత కోసం దేశవ్యాప్తంగా టాస్క్ ఫోర్స్ ఏర్పాటుకు సుప్రీం ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. గురువారంలోగా దర్యాప్తుపై అఫిడవిట్ దాఖలు చేయాల్సిందిగా సిబిఐకి ఆదేశం జారీ చేసింది సుప్రీం. జాతీయ స్థాయిలో నేషనల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సీనియర్, జూనియర్ డాక్టర్ల భద్రతపై సిఫారసులు చేయాల్సిందిగా టాస్క్ ఫోర్స్ కు బాధ్యతలు అప్పగించింది సుప్రీం. మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది ధర్మాసనం. వెంటనే ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదని ప్రశ్నించింది. అంతమంది ఆసుపత్రిలో విధ్వంసం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించింది ధర్మాసనం. మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ రాజీనామా చేసిన వెంటనే మరో కాలేజీకి నియమించడం ఏంటని సీజేఐ ప్రశ్నించింది. టాస్క్ ఫోర్స్ సభ్యుడిగా ప్రముఖ డాక్టర్ ప్రొఫెసర్ నాగేశ్వరరెడ్డి ఉన్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ ఏఐజీ చైర్మన్ ప్రొఫెసర్ నాగేశ్వరరెడ్డికి టాస్క్ ఫోర్స్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించినట్లుగా తెలుస్తోంది. బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. సుప్రీంకోర్టులో కోల్కతా డాక్టర్ హత్యాచారం కేసు విచారణ కొనసాగుతుంది. కేసును ముగ్గురు సభ్యుల ధర్మాసనం విచారించింది. వైద్య విద్యార్థుల భద్రత కోసం దేశవ్యాప్తంగా టాస్క్ ఫోర్స్ ఏర్పాటుకు సుప్రీం ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అందిస్తారు.
వంశీ, దాదాపుగా ఆగస్టు 9వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా దేశవ్యాప్తంగా కూడా అనేక హాస్పిటల్లో వైద్యులు పెద్ద ఎత్తున ఆందోళన అనేది కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా వైద్యులతో పాటు వైద్య విద్యార్థుల యొక్క భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని కూడా తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కూడా కంపల్సరీగా తీసుకురావాలి. 2019 నుంచి ఇప్పటి వరకు కూడా కేవలం కాగితాల మీదనే ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కూడా నలుగుతోంది. దీనిపైన ఎటువంటి చట్టం అనేది కూడా చేయడం లేదు. కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కూడా మీనమేషాలు లెక్కిస్తుండడంతో హాస్పిటల్స్లో డాక్టర్లపైన దాడులు, అత్యాచారాలు, హత్యలు అనేటివి కూడా జరుగుతున్నాయి. దీనివల్ల డాక్టర్లు పనిచేయలేని పరిస్థితులు అనేటివి కూడా ఉన్నాయి. కాబట్టి తక్షణమే చట్టం కూడా తీసుకురావాలని చెప్పేసి కూడా నిన్న వాళ్ళంతా కూడా డిమాండ్ చేయడం కూడా జరిగింది. సుప్రీంకోర్టు ఈ కోల్కతా వైద్య విద్యార్థినికి సంబంధించిన హత్యాచారం, హత్య కేసును కూడా సుమోటోగా స్వీకరించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి కోర్టు ఈరోజు కీలకమైన ఆదేశాలంటే కూడా జారీ చేయడం కూడా జరిగింది. ఒక రకంగా చూసినట్లయితే ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. దేశవ్యాప్తంగా అనేక కళాశాలల్లో హాస్పిటల్స్లో పనిచేసే వైద్యులు, అదేవిధంగా వైద్య విద్యార్థుల యొక్క రక్షణ కోసం, పారామెడికల్ సిబ్బంది యొక్క రక్షణ కోసం చేపట్టాల్సిన చర్యలు వాటన్నిటిపైన కూడా సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలంటి కూడా జారీ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ మేరకు జడ్జిమెంట్ అనేది కూడా డెలివరీ చేయడం కూడా జరిగింది. సో దీన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పాటించాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను కూడా ఇందులో ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. అనేక హాస్పిటల్స్లో డాక్టర్లపైన దాడులు జరగడం, వీటిని కూడా సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా పరిగణించింది. వీళ్ళ ప్రొటెక్షన్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలంటే కూడా జారీ చేయడం కూడా జరిగింది. మొత్తం మీద కూడా దేశవ్యాప్తంగా ఉన్న వైద్యుల యొక్క ప్రొటెక్షన్ కోసం, వైద్యుల యొక్క భద్రత కోసం కూడా ఒక టాస్క్ ఫోర్స్ అనే దాన్ని కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా డివై చంద్రచూడ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం సంచలనాత్మకమైన తీర్పు అనేది కూడా వెలువరించడం కూడా జరిగింది. దేశవ్యాప్తంగా అనేక మంది ప్రముఖులతో కూడిన డాక్టర్లతో, ప్రొఫెసర్లతో ఒక టాస్క్ ఫోర్స్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ టాస్క్ ఫోర్స్కు సంబంధించిన సభ్యులుగా తెలుగు వాళ్ళైన ప్రొఫెసర్ నాగేశ్వరరావు, హైదరాబాద్లో పనిచేస్తున్న ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంటాలజీకి సంబంధించిన ప్రొఫెసర్ నాగేశ్వర్ రెడ్డి, అదేవిధంగా ఎయిమ్స్ డైరెక్టర్ శ్రీనివాసులను కూడా అందులో సభ్యులుగా నియమించడం కూడా జరిగింది. అన్ని వర్గాలను కూడా సంప్రదించి టాస్క్ ఫోర్స్ ఒక నివేదికను కూడా తయారు చేయాలి. ఆ నివేదికను 2 నెలల్లోపు సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా కోర్టు ఆదేశాలంటే కూడా జారీ చేయడం జరిగింది. అన్ని హాస్పిటల్స్లో కూడా సురక్షిత పరిస్థితులను కూడా కల్పించాల్సిన అవసరం అనేది కూడా ఉంది. అప్పుడే వైద్యులు స్వేచ్ఛగా పనిచేయడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. దాంతోపాటుగా ఈ టాస్క్ ఫోర్స్ అనేది 2 నెలల లోపల నివేదిక ఇవ్వాలని చెప్తూనే మొత్తం మీద కూడా ఈ నెల 22 కల్లా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఈ ఘటన పైన ఒక నివేదిక అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కోల్కతాలో జరిగిన ఘటనను సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా పరిగణించడం కూడా జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యంతో పాటుగా ముఖ్యంగా కాలేజీ యొక్క యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం అనేది కూడా కొట్టొచ్చినట్లు కనపడుతోందని చెప్పేసి చెప్తూనే కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపాల్ యొక్క వైఖరిని కూడా సుప్రీంకోర్టు తీవ్రంగా ఇక్కడ తీవ్రంగా పరిగణించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా కోల్కతా అత్యాచార ఘటన పైన సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. ఇందులో నేషనల్ టాస్క్ ఫోర్స్ అనేది కూడా ఏర్పాటు చేశారు. నేషనల్ టాస్క్ ఫోర్స్ చైర్మన్గా వైస్ అడ్మిరల్ డాక్టర్ ఆర్కే సరైన్ కూడా నియమించడం కూడా జరిగింది. సభ్యులుగా doctor Nageshwar Reddy, Asian Institute of Gastroenterology, అదేవిధంగా doctor M Srinivas, AIIMS director, doctor Pratimamurthy బెంగళూరుకు సంబంధించిన MIHNS, అదేవిధంగా డాక్టర్ గోవర్ధన్ దత్పురి, డాక్టర్ సౌమిత్ర రావత్, అదేవిధంగా professor Anil Saxena, head of cardiology AIIMS, అదేవిధంగా professor Pallavi Sapre, dean Grant medical college neurology విభాగం, అదేవిధంగా డాక్టర్ పద్మశ్రీ శ్రీవాస్తవ న్యూరాలజీ విభాగం ఎయిమ్స్, దాంతోపాటుగా cabinet secretary, home secretary, health సెక్రటరీతో పాటు నేషనల్ హెల్త్ కమిషన్ చైర్మన్లను కూడా ఇందులో సభ్యులుగా నియమించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా టాస్క్ ఫోర్స్ యొక్క బాధ్యత ఏంటంటే డాక్టర్ల రక్షణ కోసం అనువైన పరిస్థితులను కల్పించాలి. దీనికి సంబంధించి 3 వారాల లోపల ప్రాథమిక నివేదిక అనేది కూడా ఇవ్వాలి. 2 నెలల లోపల పూర్తి స్థాయి నివేదిక అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి కూడా స్పష్టం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా దీనికి సంబంధించి వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపైన కూడా సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా పరిగణిస్తూనే అసలు ఘటన అనేది ఎప్పుడు జరిగింది, పేరెంట్స్కు ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు, ఎఫ్ఐఆర్ అనేది కూడా ఎప్పుడు నమోదు చేశారు, ఘటన జరగడానికి ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ఎందుకు అంత సమయం కూడా తీసుకున్నారు, పేరెంట్స్ను దాదాపు 3 గంటల పాటు ఎందుకు వెయిట్ చేయించాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. అసలు ఆ ఘటన జరిగిన తర్వాత దాన్ని పోలీసులకు ఆ హాస్పిటల్కి సంబంధించిన ప్రిన్సిపాల్ ఎందుకు ఫిర్యాదు చేయలేదు, ఎందుకు మీనమేషాలు లెక్కించాల్సి వచ్చింది, ఆ తర్వాత ఎక్కడైతే హాస్పిటల్స్లో ఘటన జరిగిన ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా ఎందుకు ఉంచలేదు, దానికి సంబంధించి ఎటువంటి చర్యలు కూడా ఎందుకు తీసుకోలేదని చెప్పేసి కూడా చాలా తీవ్రంగా పరిగణించడం కూడా జరిగింది. దాంతోపాటుగా ప్రముఖంగా ప్రధానంగా చూసినట్లయితే ఏదైతే పోలీసులు వ్యవహరించిన తీరు కానీ, ఆ తర్వాత ఘటన జరిగిన తర్వాత తెల్లవారుజామున నెక్స్ట్ డే రాత్రి హాస్పిటల్పై జరిగిన విధ్వంసం కానీ, సాక్ష్యాధారాలను చెరిపివేసే ప్రయత్నం కానీ ఇవన్నీ కూడా ఎందుకు చేయలేదు అని చెప్పేసి చెప్తూనే వన్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రిన్సిపాల్ను అక్కడి నుంచి తీసేసి వేరే విధంగా వేరే దగ్గర ఎందుకు పోస్టింగ్ ఇచ్చారు, ఏ విధంగా పోస్టింగ్ ఇచ్చారనే దానిపైన కూడా ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించడం కూడా జరిగింది. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వైద్యుల రక్షణ కల్పించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. దానికోసం సరైన వ్యవస్థతోటి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడడం కూడా జరిగింది. సో ఓవరాల్గా చూసినట్లయితే ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అని చెప్పొచ్చు. వైద్యులు, వైద్య విద్యార్థులు దేశవ్యాప్తంగా గత కొద్ది రోజులుగా చేస్తున్న ఆందోళన ఏదైతే ఉందో ఆ ఆందోళనకు ఫలితంగానే జడ్జిమెంట్ను మనం ప్రధానంగా చూడాల్సి ఉంటుంది. వంశీ.
Thank you Shirish.